చాక్లెట్ కేక్ చేస్తున్నాను. చాక్లెట్ కేక్ చేయటానికి కోకో పౌడర్ కావాలి. కోకో పౌడరు పాలు కలిపి ఇట్లా గ్యాస్ మీద పెట్టుకున్నాను. ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి. తిప్పుకున్నాక కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత పంచదార కూడా వేసుకోవాలి. పంచదార వేసుకొని ఇట్లా సిరప్ లాగా అయిన తర్వాత గ్యాస్ కట్టేసుకుంటున్నాను. కేక్ గిన్నెలు 3 మోడల్స్ ఉన్నాయండి నా దగ్గర. రౌండ్ షేపు, హార్ట్ షేపు. ఇది కేక్ చేసుకునే గిన్నె. ఇట్లా 3 మోడల్స్ ఉన్నాయి. ఇవాళ మనం రౌండ్ కేకు చేసుకున్నాము. ఇట్లా కేక్ గిన్నెకి ఎనపోసు అప్లై చేసుకుంటున్నానండి. కొంచెం పొడి మైదా పిండి కూడా చల్లుకుంటున్నానండి. కేకు తిప్పి కొట్టంగానే వచ్చేసిద్ది. ఇది కేక్ బ్యాటర్ ఒక గంట నానబెట్టుకున్నాను మిక్సీ వేసుకొని. మనకి ఓవెన్ అవసరం లేకుండా ఇలాంటి మందపాటి కళాయిలు ఇసుక పోసుకొని ఇట్లా కేక్ గిన్నె పెట్టేసుకోవటం అండి. నా దగ్గర ఓవెన్ ఉందండి. ఓవెన్ ఉన్నా నేను ఓవెన్లో చేయను కేకు, ఎప్పుడు ఇట్లానే కళాయిలోనే పెట్టేసుకుంటాను. ఇట్లా మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు ఉండాలి చూస్తాను. ఇదిగోండి మన కేక్ రెడీ అయింది. దీన్ని 3 లేయర్స్గా కట్ చేస్తాను. ఇట్లా లేయర్గా కట్ చేసుకొని పంచదార వాటర్ పోసుకుంటున్నాను. బాగా పంచదార వాటర్తో తడుపుకోవాలి. పంచదార నీళ్ళు పోసుకున్నాక ఈ చాక్లెట్ సిరప్ వేసి అప్లై చేసుకుంటున్నాను. కేక్ అంతా అప్లై చేసుకోవాలి. ఈ చాక్లెట్ కేక్ కాబట్టి చాక్లెట్ సిరప్ తయారు చేసుకున్నాను.
ఇట్లా చాక్లెట్ సిరప్ అంతా ఒక ఫస్ట్ లేయర్ మీద రాసుకున్నాను. రాసుకున్నాక సెకండ్ లేయర్ కూడా దాని మీద పెట్టేసేయాలి. సెకండ్ లేయర్ మీద కూడా పంచదార సిరప్ పోసుకోవాలండి. పంచదార నీళ్ళు బాగా తడపాలి పంచదార వాటర్తో. మీద కూడా ఇట్లా చాక్లెట్ సిరప్ అప్లై చేసుకుంటున్నాము. మన చాక్లెట్ కేక్ రెడీ. నేను సరదాగా ఇంట్లో ఉన్న ఫ్లవర్స్తో డెకరేషన్ చేశానండి. ఇదిగోండి, మన చాక్లెట్ కేక్ రెడీ అయింది. అచ్చం బేకరీ స్టైల్లోనే వచ్చినాయండి ముక్కలు కట్ చేస్తే. తిని చూసి ఎట్లా ఉందో టేస్ట్ చెబుతాము. ఇదిగోండి, కట్ చేసి చూపిస్తున్నాను. చాలా స్మూత్గా కట్ అయిపోతుంది. పూజశ్రీ, కేక్ ఎట్లా ఉందమ్మా? టేస్ట్
బాగుంది.
బాగుందా?
నేను కేక్ తింటున్నా. బాయ్.
తిను.